ఇక డీటెయిల్స్ చూస్తే, తెలుగుదేశంపార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతిని పెదపూడి మండలం గండ్రేడు గ్రామంలో ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశంపార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జుత్తుక సూర్యకుమారి మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచ నలుమూలలా చాటి చెప్పిన మహనీయుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. రాష్ట్రానికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. తెలుగుదేశంపార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చిన మహానాయకుడు ఎన్టీఆర్ అని అన్నారు. ముసలి వారికి, భర్త చనిపోయిన అక్క చెల్లెమ్మలకు పెన్షన్ పథకాన్ని తీసుకువచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అని అన్నారు. మహిళలకు ఆస్తిలో హక్కు, స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళా రిజర్వేషన్ వంటి అనేక సంస్కరణలు ఆయన తీసుకువచ్చారని అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని ఎన్టీఆర్ విశ్వసించిన సిద్ధాంతాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చిరస్మరణీయులై ఉంటారు మన ఎన్టీఆర్ గారు. ఎందుకంటే తెలుగు రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలుగు ప్రజలు ఎలాంటి అదే కరువు రీత్యా బాధపడేవారు. దాన్ని ఉద్దేశించి నేను ఏదైనా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మన ఎన్టీఆర్ గారు తెలుగుదేశంపార్టీ పెట్టి వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ తీర్చి ఈరోజు తెలుగు ప్రజల్ని ప్రపంచ నలుదిశలా వ్యాప్తి చేశారంటే దానికి కారణం మన ఎన్టీఆర్ గారే. ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా ప్రపంచ నలుదిశల్లో కూడా కీర్తి పతాకాలు అందుతూ ఎంతో ఆత్మగౌరవంతో అలాగే అందరూ బ్రతుకుతున్నారంటే దానికి ఎన్టీఆర్ గారు కారణం. అలాగే చంద్రబాబు ఏ నినాదంతో అయితే ఈ పార్టీ పెట్టారో ఎన్టీఆర్ గారు, దాన్ని ఇప్పటి వరకు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అంటూ ఈరోజు ఒక ప్రాంతీయ పార్టీ 40 సంవత్సరాలు పైగా దాటి ప్రజాదరణ పొందుతూ ఈరోజు కూడా కూటమి ప్రభుత్వంతో ఏర్పడి ఈరోజు ప్రజలందరికీ కూడా విశేషమైన సేవలు అందిస్తుందంటే అప్పుడు ఎన్టీఆర్ గారు పెట్టిన నినాదాలు ప్రజాసేవ కారణంగా ఆ దిశగా ముందుకు తీసుకెళ్తూ మన చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగు ప్రజల గుండెల్లో నీరాజనాలు పొందుతూ ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశంపార్టీ పెట్టిందే మన తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని నిలపడానికి. ఆ ముఖ్య ఉద్దేశంతోనే ఈ తెలుగుదేశంపార్టీ ముందుకు వెళ్తుంది. ఎప్పుడు కూడా ప్రజలందరి గుండెల్లో తెలుగు ప్రజలు ఉన్నంతకాలం కూడా ఎన్టీఆర్ గారు ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్మరణీయులై ఉంటారు.